క్రోధి నామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి శుభప్రదం. ఎన్నడూ వినని శుభవార్తలు వింటారు. ఉగాది అనగానే గుర్తొచ్చే విషయాల్లో rasipalalu కూడా కీలకమైనవి. ఏ రాశి జాతకం ఎవరికి ఎలా ఉంటుందో, ఏ నక్షత్రానికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకోవడం తెలుగువారికి అనాదిగా వస్తున్న సంప్రదాయం. 2024 క్రోధి నామ సంవత్సరంలో ఎలాంటి ఫలితాలు ఉంటాయో క్లుప్తంగా వివరించారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం మొత్తం 27 నక్షత్రాలు ఉన్నాయి. అశ్వని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆర్ద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పుబ్బ, పూర్వఫల్గుని, ఉత్తర, ఉత్తర ఫల్గుని, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణము, ధనిష్ట, శతభిషము, పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి. ఇవి ప్రతిరాశిలో 3 నక్షత్రాలు 9 పాదాల చొప్పున పూర్వీకులు విభజన చేశారు. మేషరాశి నుంచి మొదలై మీన రాశి వరకు నక్షత్రాలకి ప్రతి ఏడాది నూతన సంవత్సరాది రోజున ఆదాయ వ్యయాలు, రాజపూజ్యం, అవమానాలు చెబుతారు. విశాఖ చివరి పాదం, అనురాధ నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రంలోని 4 పాదాలు. అనురాధకు చెలిమి చుక్క అని, తోరణపు చుక్క అని పేరు. అనురాధకు ఆది దైవం మిత్రుడు. వృశ్చిక రాశిలోని బీటా, డెల్టాపై సంజ్ఞలు గల చుక్కలు అనురాధ నక్షత్రపు చుక్కలు. చత్రకారత్రయం 3 చుక్కలు గొడుగు ఆకృతిలో కనబడుతాయి. జ్యేష్ఠ నక్షత్రంనకు తాతిరిక్క అనే పేరు కలదు. జ్యేష్ఠ వృశ్చిక రాశిలో తోలి చుక్క, దీన్నే ఆల్ఫా స్కార్పియో అని అంటారు. ఆల్ఫా, సిగ్మా, టో గుర్తులున్న నక్షత్రాలు కలిసి జ్యేష్ఠ అనే గుంపు ఏర్పడింది. అది దైవం ఇంద్రుడు. ఈ నక్షత్రం సూర్యుని కన్నా 9 కోట్ల రెట్లు పెద్దది. ఈ రాశివారికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5. అన్ని విషయాలలో పురోగతి సాధిస్తారు. ఉద్యోగాల కోసం అభ్యర్థులకి మంచి ఉద్యోగాలు లభిస్తాయి. అన్ని విషయాల్లో కూడా విజయాన్ని పొందుతారు. అలాగే వివాహం కావాల్సిన వాళ్లు కూడా కళ్యాణ యోగం ఈ రాశి వారికి ఉన్నది. ఈ రాశి వారికి గ్రహ విషయంలో ఆకస్మికంగా జరిగిన ప్రమాదాల పట్ల చాలా జాగ్రత్త వహించాలి. అయితే ఇతరత్రా విషయాల్లో మంచి లాభాలు పొందే అవకాశముంది. గృహ నిర్మాణ రంగంలో ఉన్నవారికి కూడా చాలా లాభాలు కలుగుతాయి. అలాగే చదువు విషయంలో విద్యార్థులు మాత్రం అధిక శ్రద్ధ కనబరిస్తే మంచి ఫలితాలు పొందుతారు. వృత్తి వ్యాపారాల్లో మంచి పురోగతి సాధిస్తారు. అన్ని విషయాల్లో ప్రగతి ఉన్నది. ఆరోగ్యం విషయంలో మాత్రం శ్రద్ధ అవసరం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.